హాయ్, హలో, నమస్తే. నేను మీ vasudevan. telugudeshamparty ఈసారి రాజ్యసభకి అభ్యర్థిని ప్రకటించే అవకాశం ఉందా? ఎందుకంటే రేపు ఫిబ్రవరిలో 3 స్థానాలు ఖాళీ అవుతున్నాయి. అందులో ఒకటి బీజేపీ స్థానం సీఎం రమేష్ గారిది, అలాగే కనకమేడల రవీంద్ర గారిది ఇంకొక స్థానం, అది tdp నుంచి ఇంకొక స్థానం. ఉన్న 151 మంది ఎమ్మెల్యేలతోటి 3 స్థానాలు గెలుచుకోవడానికి వైఎస్ఆర్సీపీకి పూర్తి అవకాశం ఉన్నప్పటికీ telugudesham మాత్రం ఒక స్థానం గెలుచుకునే దిశగా అడుగులు వేస్తున్నట్టు సమాచారం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం 82 మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలను మారుస్తున్న తరుణంలో చాలామందిలో వ్యతిరేకత వచ్చి వాళ్ళు రాజ్యసభ ఎన్నికల్లో కనీసం అందులో ఒక 50 మంది వ్యతిరేకంగా ఓటు వేసినా అది tdpకి అనుకూలంగా మారచ్చు. అంటే tdpకి అనుకూలంగా వాళ్ళు ఓటు వేస్తే, tdpకి ఉన్నది 24, అంటే వాళ్ళ నుంచి ముగ్గురు ఇటు వస్తే వైసీపీ నుంచి నలుగురు అటు వెళ్ళారు కాబట్టి వాళ్ళకి ప్రస్తుతం 24 మంది ఉన్నారనుకోవాలి. ఆ 24 మంది తోడు ఇంకా అదనంగా ఇంకొక 20 ఓట్లు కావాల్సి ఉంటుంది కాబట్టి ఆ 20 ఈ అసమ్మతి ఎమ్మెల్యేలు వేస్తారని ఒక నమ్మకంలోనో భ్రమలోనో tdp ఉన్నట్టుగా సమాచారం. ఒకవేళ అదే జరిగితే వైఎస్ఆర్సీపీ మూడో రాజ్యసభ స్థానాన్ని చేజేతులారా పోగొట్టుకునే అవకాశాలు ఉన్నాయి. బట్ అలా జరగటానికి ఉన్న అవకాశాలను ఒకసారి మనం పరిశీలిస్తే కనుక హార్స్ ట్రేడింగ్ జరిగితే తప్పించి అది ఆ మూడో స్థానాన్ని telugudesham చేజిక్కించుకోలేదు. ఇన్ఫ్యాక్ట్ telugudeshamలోని ఒక సీనియర్ మోస్ట్ లీడర్, అతి ముఖ్యమైన నాయకుడు అండ్ ఇంపార్షియల్గా పార్టీ వ్యవహారాలన్నీ ఎండగడుతుంటారు ఆయన పార్టీలో ఉంటూ కూడా. ఆ విషయం పార్టీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు naidu గారికి, జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు కూడా తెలుసు. ఆయన చెప్పిన మాటలు ఏంటంటే, ఒకటి, ఈరోజు telugudesham దగ్గర హార్స్ ట్రేడింగ్ చేయాలంటే అంత సొమ్ములు లేవు, పార్టీయే ఆర్థికంగా ఇబ్బందులు పడుతుంది. అలాగే పార్టీ నుంచి పార్టీ తరఫున పోటీ చేయాలనుకుంటున్న అభ్యర్థుల నుంచి ఖచ్చితంగా ఎలక్ట్రల్ బాండ్స్ రూపంలో ముందర డిపాజిట్ తీసుకుంటున్నారట. ఆ డిపాజిట్ ఏంటంటే రిఫండబులే, ఇదేదో మోసం చేసే తరహా ఏం కాదు, రిఫండబులే. అయితే పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేయాలనుకున్న వాళ్ళు 80 నుంచి 100 కోట్లు telugudeshamparty అగ్రనాయకత్వం అడుగుతోంది డిపాజిట్ రూపంలో. అసెంబ్లీకి అయితే 40 నుంచి 50 కోట్లు అడుగుతున్నారు. చిత్తూరు జిల్లా నుంచి అలాగే నెల్లూరు జిల్లా నుంచి ఇప్పటికే నలుగురు అభ్యర్థులు ఇలా ఒక 400 కోట్లు ముందర డిపాజిట్ రూపంలో పార్టీకి కట్టినట్టు. ఇదేది పార్టీ దుర్వినియోగం చేయదు. రేపు పొద్దున పార్లమెంట్కి అయితే పార్లమెంటు పరిధిలోకి వచ్చే ఆ 7 అసెంబ్లీ సెగ్మెంట్లో ఆ డబ్బులు ఖర్చు పెట్టడానికి మహా అయితే వినియోగిస్తారు. ఖర్చు పెట్టగలిగే స్తోమత ఉన్న మెడ్రాస్లో 7-8 హాస్పిటల్స్ ఉన్న కీ హాస్పిటల్స్ నడిపిస్తున్న ఒక ప్రముఖ దళిత నాయకుడైతే ముందరకు వచ్చారు. చిత్తూరు సీట్ అడిగారు. అయితే ఇది 80 నుంచి 100 కోట్లు అంటే ఆయన చేతులు ఎత్తేయడంతో గంగాధర నెల్లూరు సీటుకి ఆయన పేరు కన్ఫర్మ్ చేస్తూ ఒక 40 కోట్లు ముందర డిపాజిట్ చేయండి అని చెప్పేసి పార్టీ అగ్రనాయకత్వం చెప్పినట్టు సమాచారం. ఇవన్నీ టాలే, మనకి ఎవరు లిఖితపూర్వకంగా ఎవరు చెప్పరు.
ఓరల్గా మనం తెలుసుకున్న విషయాలు, వాళ్ళు అంతర్గతంగా జరుగుతున్న విషయాల మీద కన్నేసిన వాళ్ళు. ఒక రకంగా చూస్తే telugudeshampartyకి వాళ్ళ సర్వైవల్కి ఆర్థిక వనరులు అవసరం ఉంది కాబట్టి పార్టీ మీద కొనసాగుతున్న దమనకాండ దృష్ట్యా డబ్బులు తీసి ముందర పెట్టడానికి ఏ పారిశ్రామికవేత్త ముందుకు రాని పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఈరోజు తెలుగుదేశానికి ఈ డబ్బులు పెట్టాల్సిన అవసరం అనేది ఒక అనివార్యంగా కనిపిస్తుంది, సమకూర్చుకోవాల్సిన అవసరం. సో అందువల్ల Telugu Desam party is craving for money, nothing wrong in it, అందులో తప్పేం లేదు కూడా. ఈ రోజున ప్రతి రాజకీయ పార్టీ మనుగడ వారి దగ్గర ఉండే సొమ్ముల్ని బట్టి ఆధారపడింది కాబట్టి ఒకప్పుడు లావిష్గా ఖర్చు పెట్టిన telugudeshamparty ఈరోజు రూపాయి రూపాయి లెక్క చూసుకునే పరిస్థితి వచ్చింది. అండ్ రెండోది, అలాగే ఇంకొక చిత్తూరు జిల్లా నుంచి ఒక రెడ్డి సామాజిక వర్గానికి చెందిన ఒక ఈ ఎర్రచందనం ట్రేడింగ్లో ఉన్న ఒక లీడర్, పేరు అనవసరం, నేను చెప్పేదాన్ని బట్టి మీరు అర్థం చేసుకుని ఉండొచ్చు. ఆయన అయితే నేరుగా చంద్రబాబు naidu గారి దగ్గరికి వెళ్ళి తాను ఒక 200 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టగలనని ఆయనే బ్లాంకెట్ ఆఫర్ ఇచ్చినట్టు సమాచారం. సరే, ఎనీహో చంద్రబాబు గారికి భయాలు ఎక్కువ. ప్రశాంత్ కిషోర్ ఇంటికి వచ్చినా జనం మన గురించి ఏమనుకుంటారు అని ఎలా భావిస్తాడో అలాగే ఇప్పుడు ఈ ఎర్రచందనం ట్రేడర్, నేను స్మగ్లర్ అనలేను, ఎందుకంటే కొందరు అధికారికంగా కూడా ట్రేడింగ్ చేస్తుంటారు కాబట్టి స్మగ్లర్ అని మనకి తెలియకుండా అలాంటి నిందలు వేయటం కరెక్ట్ కాదు. ఒక ట్రేడర్, ఒక వ్యాపారి, ఆయన అయితే 200 crores నేను స్పెండ్ చేస్తాను చిత్తూరు అసెంబ్లీ, చిత్తూరు పార్లమెంట్ కనుక తనకిస్తే అని చెప్పేసి, అంటే ఒకవేళ చిత్తూరు కానప్పుడు అది ఒకవేళ ఎస్సీ కిందకు వస్తే, నాకు తెలిసి తిరుపతి ఎస్సీ కిందకు వస్తుంది, చిత్తూరు జనరల్ కిందకు వస్తే దానికైతే ఒక 200 కోట్లు ఆయన బ్లాంకెట్ ఆఫర్ ఇచ్చట. సో ఇది ఇలా జరిగితే రెండో విషయం ఏంటంటే ఇలా ఎవరు అప్రోచ్ అయినా సరే కనీసం 40 లేదా 50 కోట్లు ఉంటే కానీ అప్రోచ్ కాని పరిస్థితి తెలుగుదేశంలో ఉంది. అంటే తెలుగుదేశం అవసరాలు కూడా అలాగే ఉన్నాయి. ఎందుకంటే అంత పెద్ద పార్టీని, 45 ఏళ్ళుగా నడుస్తున్న పార్టీని మెయింటైన్ చేయటం, అండ్ ఎప్పటికప్పుడు తెలుగుదేశంలో గుడ్ క్వాలిటీ ఏంటంటే సీనియర్ లీడర్స్కి వాళ్ళు నెల నెల వాళ్ళు they pay some lump sum amount, 1,00,000 రూపాయలు 2 లక్షలు అని నేను చెప్పలేను కానీ లంసమ్ అమౌంట్ పే చేస్తారు. ఎందుకంటే నిరవధికంగా వాళ్ళు పార్టీకి అందిస్తూ వస్తున్న సేవలను దృష్టిలో పెట్టుకొని వాళ్ళ జీవన ఆధారంగా వాళ్ళు ఇంకా ఇతరత్ర ఏమీ లేని వాళ్ళకి పార్టీ మీద నమ్ముకున్న వాళ్ళకి అలా పే చేస్తున్నారు వాళ్ళు. అలాగే వైఎస్ఆర్సీపీ కూడా చేస్తుంది. తెలుగుదేశం ఏంటంటే పేమెంట్స్ ఖచ్చితంగా ఉంటాయి, 1వ తారీఖు అలా ఉంటాయి. ఇప్పుడు అదొక భారం. ఇది కాక ట్రస్ట్ కింద నడుస్తున్న వివిధ సేవా కార్యక్రమాలకు కూడా డబ్బులు అవసరం, ఎన్టీఆర్ ట్రస్ట్ కింద నడుస్తున్న వాటి కింద. సో వీటన్నిటి దృష్ట్యా మరి నిధుల సమీకరణ అనేది ఒక అనివార్యత. telugudeshamparty ఈరోజు అపోజిషన్లో ఉంది కాబట్టి, విపరీతమైన అప్రెషన్ తెలుగుదేశం మీద ఉంది కాబట్టి తెలుగుదేశానికి ఇబ్బంది ఏర్పడింది. బట్ స్టిల్ ఒకటి మాత్రం నిజం ఏంటంటే మనం అర్థం చేసుకోవాల్సింది ఇక్కడ, ఈ మొత్తం వ్యవహారంలో ఎవరు డబ్బులు పెట్టి ముందుకు రాగలరో వాళ్ళకే టికెట్లు, అంటే డబ్బులున్న వాళ్ళకే టికెట్లు అనే ఫార్ములా. ఎన్టీఆర్ పార్టీ స్థాపించినప్పుడు ఆయన వెతికి బట్టి సమాజంలోని అట్టడుగు వర్గాల వారిని వెతికిబట్టి వారికి కావాల్సిన నిధులను కూడా ఆయన సమకూర్చి నుంచోబెట్టేవారు. అంటే ఈ స్థాయిలో అప్పట్లో ఖర్చు లేదు, బట్ ఎన్టీఆర్ తన సొంత జేబులోంచి తీసుకొచ్చి పెట్టేవారు. అది ఆయన మ్యాగ్నానిమిటీకి నిదర్శనం. చంద్రబాబు గారు అలా ఎందుకు తీయరు అంటే చంద్రబాబు గారి పార్టీ దగ్గర డబ్బులు లేవు. వ్యక్తిగతంగా ఆయనకున్న సంపాదన ఇవన్నీ కూడా ఏంటంటే వాళ్ళు ఏదో లెక్కల ప్రకారం చూపించుకుంటారు, దాని గురించి మనం డిస్ప్యూట్ చేయలేం. వాళ్ళకుండే లెక్కలు వాళ్ళకుంటాయి. అండ్ ఈ మన సబ్జెక్ట్ కూడా అది కాదు, వారు సంపాదించిన ఆస్తులు ఇవన్నీ కూడా కాదు. పార్టీని ఎలా సర్వైవ్ చేసుకోవాలి, ఆర్థికంగా వనరులు ఎలా సమకూర్చుకోవాలి, ఇవాళ చంద్రబాబు గారి ముందున్న పెద్ద సవాలు. మరోపక్క క్యాండిడేట్స్ నుంచి ఒత్తిడి, ఇవన్నీ కాక జనసేనతో పొత్తు ఎలా ఉండబోతోంది, జనసేన నిజంగా వచ్చి కలిసి వచ్చి పనిచేస్తుందా, లేకపోతే పాత సంగతులు ఏమైనా గుర్తు చేసుకొని జనసేన వైపు నుంచి ఏమన్నా సాబటేజ్ జరిగే ప్రమాదం ఉందా అని. అంటే ఇప్పుడు అందరు ఆయన చేస్తాడు కాబట్టి అందరూ అలా చేస్తారని అనుకోవటం కూడా అది ఆయన తప్పిదం, ఆయన ఆలోచన విధానంలో ఉన్న తప్పిదం. అలాగని ఆయన నాయకత్వ లక్షణాలు ఇక్కడ ఏమి ప్రశ్నించట్లా, నో డౌట్ నాయకత్వ లక్షణాలు ఉన్నాయి కాబట్టే ఒక సామాన్య రైతు కుటుంబంలో పుట్టిన చంద్రబాబు naidu గారు ఇవాళ ప్రపంచం మొత్తం దృష్టిని ఆకర్షించే స్థాయికి ఎదిగారు. అది ఆయన స్టేచర్. అంటే స్టేట్స్మెన్, పొలిటికల్గా స్టేట్స్మెన్ ఎలా ఉండాలో అలాంటి లక్షణాలన్నీ చంద్రబాబు naidu గారికి ఉన్నాయి. ఏదో కాలం కలిసి రాక ఇవాళ ఆయన వాళ్ళ వెంబడ వీళ్ళ వెంబడ వాళ్ళ ప్రాపకం వీళ్ళ ప్రాపకం కోసం ప్రయత్నిస్తున్నారు. కానీ ఒకప్పుడు మోడీ కూడా ఈయన కోసం అని చెప్పేసి ఈయన అటెండ్ అయిన ఎన్డీఏ ఈ సమావేశానికి ఒకసారి చైర్మన్ హోదాలో, కన్వీనర్ హోదాలో ఈయన అటెండ్ అయినప్పుడు ఈయన అపాయింట్మెంట్ కోసం చేతులు కట్టుకుని నుంచున్న వ్యక్తి అని చెప్పేసి చెప్పేవాళ్ళు ఉన్నారు. నిజమే అయి ఉండొచ్చు, ఎందుకంటే ఆ విషయాలు మనకు తెలియవు కాబట్టి. అది మోడీకి చంద్రబాబు గారికి బాగా తెలుసు. మోడీ గారికి తెలుగు రాదు కాబట్టి ఆయన మాట్లాడరు, చంద్రబాబు గారికి తెలుగు వచ్చినా ఆయన మనతో షేర్ చేసుకోరు. సో ఈ విషయాలు వాళ్ళిద్దరికీ తెలుసు. ఎవరైనా ఆ సంఘటన చూసిన వాళ్ళు మనకి చెబితే మనం చెప్తున్నదే కానీ మనం కళ్ళారా చూసింది అయితే కాదు. రైట్, ఎనీహౌ ఇప్పుడు చంద్రబాబు గారి ముందున్న పెద్ద సవాల్ ఏంటంటే పార్టీ ఆర్థికపరమైన నిర్వహణ ఎలా చేయాలి అండ్ రాజ్యసభ అభ్యర్థి ముందస్తుగా గెలిపించుకుంటే రేపటి అసెంబ్లీ ఎలక్షన్స్కి ఒక నూతన ఉత్సాహం ఇస్తుంది. అలాగని ఒక 20 ఓట్లు కొనుక్కోవాలంటే కనీసం ఒక్కొక్కళ్ళ మీద, ఒక్కొక్క ఎమ్మెల్యే మీద 10 నుంచి 15 కోట్లు పెట్టాలనేది అక్కడ ఒక ప్రాథమికంగా అందుతున్న సమాచారం. ఇదేంటి, అన్ని పరిస్థితులు అనుకూలంగా ఉన్నప్పుడు, వాతావరణం పొడిగా ఉన్నప్పుడు, తుఫాన్ కైండ్ ఆఫ్ వాతావరణం ఉన్నప్పుడు మళ్ళీ రేట్లు మారిపోతాయి. సో ఈ విషయంలో చంద్రబాబు గారు ఎలాంటి ఆలోచన తీసుకుంటారు, పార్టీని ఆర్థిక ఇబ్బందుల నుంచి ఎలా గట్టెక్కిస్తారు అనేది $1 మిలియన్ ప్రశ్న.